Japan karate association India Telangana Medchal Malkajgiri జిల్లా ఆధ్వర్యంలో పోచారం మున్సిపాలిటీ పరిధిలోని అన్నోజిగూడలో క్యూ లెవెల్ మరియు Japan diploma Q1, Q2, Q3 examination మరియు క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర చీఫ్ రాపోలు సుదర్శన్ పాల్గొని వారు పిల్లలకి శిక్షణను, శరీర దారుఢ్య పరీక్షలను నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలో విజయం సాధించిన కరాటే పిల్లలకు ప్రశంస పత్రాలను మరియు బెల్టులను వారికి ప్రదానం చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమానికి Pocharam municipality vice chairman Nanavath Redya Naik, Jitender Naik, KM Reddy, Rajeshwar Reddy పాల్గొనడం జరిగింది. మరియు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్షులు గోవింద్ నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్, నాగరాజు, కీర్తన, సాయి కిరణ్, కిరణ్, అక్షయ్ కుమార్, అవినాష్ పాల్గొనడం జరిగింది. కరాటే నేర్పిస్తున్న తమ పిల్లల తల్లిదండ్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జపాన్ కరాటే అనేది ప్రపంచ మొత్తంలో 160 దేశాలతో ప్రాచున్యాన్ని కలిగి ఉందని, సమాజంలో జరుగుతున్న అరాచకాల నుండి ఆత్మరక్షణకు గాను ప్రత్యేకంగా ఆడపిల్లలు, మహిళలు కరాటే అనే యుద్ధ విద్యను నేర్చుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నదని, తమకు తాము రక్షణకు గాను ఇతరులకు కాపాడడానికి ఈ యుద్ధ విద్య ఎంతగానో ఉపయోగపడుతుందని తెలంగాణ రాష్ట్ర చీఫ్ రాపోలు సుదర్శన్ తెలియజేశారు.
Is it clear? Step back and step front. Is it clear? Any doubt?
Knee. Some. Some. Jadan Balai. She. Hammering. Only stay there only. Go. Punch. Rook. Jadan Balai. Okay, claps. Come on, anybody knows this rule? Start from face on the side. Hit. Knee. Thumb. She. Go. Rook. Chit. Ach.
Hi!
Go. Knee. Thumb. She. Go. King.
Hi!
Hi.
Hi!
Knee. Thumb. She. Go. Rook. Chit. Hach. Go.
Hi!
Okay, sound with the eye first. Then attacking also, John also eye.
John Skip!
Eye. Eye.
Hi! John Skip!
Eye.
Hi!
Eye.
But no sound, no mass. Me. I am a.
Hajmi! Clap. Well done. Claps, everyone claps. Cricket బాక్స్లో ఈరోజు క్యూ లెవెల్ మరియు JKQ diploma brown belts examination నిర్వహించడం జరిగింది. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మా గురుగారు Telangana chief, Telangana are AP Rapal Sudarshan గారికి ఇక్కడ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదములు. వారి కృషి ఫలితంగానే ఈరోజు మన తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఈ జేకే అనే కరాటే విద్యను మూల మూలాన గ్రామ గ్రామాల్లో చేరడం జరిగింది. ఇంకో విధంగా జేకే వరల్డ్ వైడ్ 160 కంట్రీస్లో వెంకరెడ్డి అన్న గారు రావాల్సిందిగా కోరుచు. క్లాస్ రాజేశ్వర అన్న గారు.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items. Students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
గోవింద్ గారి మాస్టర్ సుదర్శన్ గారికి మరియు పెద్దలు ఏమరెడ్డి గారికి, జితేందర్ అన్న గారికి, రాజేశ్వర రెడ్డి గారికి మరియు యాదవ్ గారికి మరియు తమ్ముడు గారికి, ఇక్కడ విచ్చేసిన కరాటా లేడీస్ అండ్ జెంట్స్ పిల్లలకు అందరికీ మరియు వాళ్ళ ఫాదర్కి, ఇక్కడ విచ్చేసిన మరియు యూత్ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మా పోచారం మున్సిపాలిటీలోని కరాటా అంటేనే గోవింద్, గోవింద్ అంటేనే కరాటా అన్నట్టు అయిపోయింది. దాదాపు మేము చూస్తుండగా ఇప్పుడు 20 ఇయర్స్ నుంచి చక్కగా మా పోచారం ఇంతకుముందు గ్రామ పంచాయతీలో కానీ ఇప్పుడు పోచారం మున్సిపాలిటీలో కానీ ఎక్కడ చూసినా కానీ గోవింద్ పేరు బాగా వినిపిస్తూ ఉంటుంది. ఏ కాలేజ్కి వెళ్ళినా ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఎక్కడైతే కరాటా పిల్లలు మాస్టర్ ఎవరంటే గోవింద్ అనే పేరు చెప్తూ ఉంటారు. మరియు వారితోటి గిట్ట ఆయనకు సహకరిస్తున్న బ్లాక్ బెల్ట్గా ఉన్న మా అనుగడ మిత్రులకు మరియు వాళ్ళ పాత ఫ్రెండ్స్లకు, మా సంతోష్ నాయక్ గారికి, మరి వాళ్ళ గురువు గిట్ట ఎప్పుడు ఎల్లవెల్ల గోవింద్ మా గురువు సుదర్శన్ సార్ గారే. తెలంగాణ స్టేట్ దానికి మరియు ఆంధ్రాకి ఎక్కడ వెళ్ళినా కానీ సుదర్శన్ సార్ పేరు చెప్పడం గిట్ట ఎక్కడ వాళ్ళు మర్చిపోరు సార్. ఎప్పటికైనా మీకు వాళ్ళు రుణపడి ఉంటారు. ముఖ్యంగా మన పోచారం మున్సిపాలిటీ కాకుండా ఎక్కడున్నా కానీ ఇవాళ చూస్తుంటే కరాటా ఉన్న మెయిన్ ఆడపిల్లకైతే చాలా అవసరము కరాటా నేర్చుకోవడం. తల్లిదండ్రులు ముఖ్యంగా కొంచెము బాధ అయినా కానీ చాలా ఈ రాత్రి వేళ అయినా కానీ వాళ్ళకి అందరు తీసుకొచ్చి ఎంబడి ఉండి గిట్ట చూస్తూ ఉన్నాం. రీసెంట్గా మొన్న 1-2-3 డేస్ బ్యాకే ఒకటి నడుస్తూ చూసినాం మనం ఇన్సైట్. ఎక్కడైతే మన బేగంపేటలో గిట్ట సేమ్ ఇట్లనే ప్రాబ్లం అయింది. ఇద్దరు దొంగలు వచ్చి గిట్ట ఇంట్లో పడుతుంటే తుపాకీ తీసుకొని వస్తుంటే గిట్ట మేడం గిట్ట అప్పటి నుంచి బాడీ ఫిట్గా ఉండి ఎక్సర్సైజ్ చేయడంలో గిట్ట కొంచెం కరాటా వచ్చేదానితో గిట్ట దొంగని గిట్ట రిఫర్ వాళ్ళకు ఎంబడి తుపాకీ ఉన్నా కానీ వాళ్ళకు ఎంబడి పడి గిట్ట ఆ లేడీ మేడం చాలా డేరింగ్ తోటి గిట్ట పట్టుకొని గిట్ట వాళ్ళకి ఇది చేయడం చేసింది. అందుగురించి మన పిల్లలకు మనం ఖచ్చితంగా ఇవాళ ఆడపిల్లలు గిట్ట రాత్రిపూట స్వేచ్ఛగా తిరగాలంటే వాళ్ళకు కరాటా నేర్పించినామంటే ఎక్కడైనా పోయి మన ఇంటికి స్వేచ్ఛగా వస్తారనే నమ్మకం ఉంటుందని గిట్ట మీకు సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నా.
భారతదేశం నుంచి బౌద్ధ మతం ద్వారా బౌద్ధ ధర్మ దీన్ని మన సౌత్ ఇండియా నుంచి తీసుకెళ్ళి China, Ryukyu Islands, Korea, Japan, Okinawa ఇవన్నీ దేశాల్లో మత ప్రచారం నేర్పిస్తున్న సమయంలో అక్కడి ప్రభు అయిన క్రౌన్ రాజు గారు మతం నుంచి విడతీసి కరాటేగా ఆవిర్భవింపచేసి దానికి ఫౌండర్ అయిన Gichin Funakoshi, the father of karate, the god of karate Gichin Funakoshi ద్వారా టోటే నుంచి మన బౌద్ధ ధర్మం నుంచి కరాటేగా ఆవిర్భవించడం జరిగింది. ఆ విధంగా కరాటేని అక్కడ గవర్నమెంట్, జపాన్ గవర్నమెంట్ గుర్తించిన తర్వాత జపాన్ కరాటే అసోసియేషన్గా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లోనే షోటోకాన్ స్టైల్ని ఆ యొక్క ఫునాకోషి యొక్క నిక్ నేమ్ షోటో, ఆయన నేర్పించిన స్థలం పేరు కాన్ అవటం మూలంగా షోటోకాన్ అనే స్టైల్ ఆవిర్భవించబడింది. Karate means the way of empty hand martial art. So దీంట్లో మరి వైట్ బెల్ట్ నుంచి బ్లాక్ బెల్ట్ వరకు ఉంటుంది.
మా బ్లాక్ బెల్ట్ చూసినట్టయితే ఇక్కడ శిక్షణ పొందిన గోవింద్ ఇండియాలోనే మరి నాలుగో వ్యక్తిగా, అంటే fourth dan Japan diploma is already క్యూలో సిక్స్త్ డాన్ నుండి మరి దీంట్లో ఫోర్త్ డాన్ తీసుకోవడం and international license holder is only Hyderabad ఉన్నది. ఆ తర్వాత ఇద్దరే ఉంటే ఆ ఇద్దరులో రెండో వ్యక్తి గోవింద్. So international instructor, international examiner, international judge, ఈ మూడు లైసెన్స్ కూడా పొందాడు. అదేవిధంగా ఆయన తర్వాత ఆయన శిష్యుని కూడా ఎన్ నాగరాజును కూడా ఆయన అదేవిధంగా నీదాన్ని కంప్లీట్ చేసి రెండు లైసెన్స్ ఇప్పించాడు. అంటే గురువు ఎలా ఉండాలంటే తనతో పాటు తన శిష్యుని కూడా పైకి తీసుకురావాలన్న ఆలోచనతోటి తీసుకోవడం జరిగింది. సో ఈ కరాటే మూలంగా అందరికి కూడా మరి సెవెన్ బెనిఫిట్స్ వస్తాయి, 7 to 8 benefits వస్తాయి. ఈ రెగ్యులర్ మీరు చేసినట్టయితే ఇటు స్కూల్ గేమ్స్లో ఉంది, యూనివర్సిటీ గేమ్లో ఉంది, కాలేజ్ గేమ్స్లో కూడా కరాటే అనేది ఉంది, నేషనల్లో కూడా కరాటే అనేది ఉంది. సో చాలా వరకు లేదేమో అనుకుంటారు, రికగ్నైజ్ స్టైలే. సో దీని దాంట్లో వచ్చే లాభాలు ఏంటంటే కరాటే చేయడం మూలంగా చిన్నారులకు యోగా పవర్ వస్తుంది, మజిల్ పవర్ వస్తుంది, థింకింగ్ పవర్ వస్తుంది, స్పీడ్ పవర్ వస్తుంది, కాన్సన్ట్రేషన్ పవర్ వస్తుంది, రెసిస్టెంట్ పవర్ వస్తుంది, ఇమ్యూనిటీ పవర్స్ కూడా, ఇవన్నీ పవర్స్ వస్తాయి కరాటే నేర్చుకోవడం వల్ల. కనుక ఈ జపాన్ ఇంత అభివృద్ధికి రావడం కారణం చాలా చిన్న దేశం అవుతుందంటే ప్రతి ఒక్కరు అక్కడ ప్రతి ఇంట్లో అందరూ కరాటే నేర్చుకోవడం ఉంటుంది. అక్కడ యూనివర్సిటీలో ఒక డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక బ్లాక్ బెల్ట్ హోల్డర్కు కరాటేలో ఒక director post, physical director post ఇవ్వడం జరుగుతుంది. సో మన దగ్గర గవర్నమెంట్ నుంచి లేవకపోవడం అనేది కొంచెం ఇబ్బందికరమైంది. అయినప్పటికీ కూడా మనం లాస్ట్ ఇయర్ ఇక్కడ ఒక నేషనల్ టోర్నమెంట్ కూడా మరి చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా మంది రావడం జరిగింది. 1500 మంది నుంచి 2000 మంది వరకు విద్యార్థులు వచ్చి ఒక అఖండ 50 ఇయర్స్ సెలబ్రేషన్ మన హైదరాబాద్లో నిర్వహించింది. దీని హెడ్ ఆఫీస్ బాంబేలో ఉన్నప్పటికీ మన యొక్క పిల్లల స్టాండర్డ్ డిగ్నిటీ ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. కనుక ప్రతి విద్యార్థి విద్యార్థిని కూడా <clears throat> అందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేసి ఈ డిప్లొమాస్, తర్వాత టోర్నమెంట్స్, మరి ఇంటర్నేషనల్ లైసెన్స్ హోల్డర్గా కావాలని కోరుకుంటూ మరి గోవింద్ వాళ్ళందరినీ కూడా మంచి తీర్చిదిద్ది అతను రెగ్యులర్గా ఈ మధ్యన అన్ని నేషన్స్ కూడా రావటం, జపనీస్ దగ్గర కూడా రెగ్యులర్ శిక్షణ పొందుతున్నాడు. So once again congrats to the Govind. So అదేవిధంగా పెద్దలందరూ కూడా వారి యొక్క సమయం ఇచ్చేసి ఇక్కడ విచ్చేశారు. మరి ఇంతకుముందు గతంలో టోర్నమెంట్ వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేసి, అంటే ఆర్థికంగా అనుకోండి, శ్రామికంగా అన్ని రకాలు చేసి మన రాష్ట్రాన్ని గుర్తింపు తెచ్చిన వాళ్ళలో ప్రముఖులు వీళ్ళే. వారందరూ కూడా ఒకసారి సభాముఖంగా ధన్యవాదాలు. Thank you very much.
Okay, one second. Chinnu ఇటు. Okay. Wait, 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 wait. అందరూ ఒకసారి లేవరా. One second, one second.
One second, one second. Chinnu ఇటు అందరు. Okay, wait, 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 wait.
Japan karate association Medchal district ఆధ్వర్యంలో బెల్ట్ గ్రేడింగ్ నిర్వహించడం జరిగింది. దీనికి G Govind chief instructor and fourth dan Japan diploma, Shotokan sixth dan, international licence holder నిర్వహించడం జరిగింది. దానికి నేను ఈరోజు ఎగ్జామినర్గా ఇక్కడ రావడం జరిగింది. సో విద్యార్థులు వైట్ బెల్ట్ నుంచి జపాన్ రౌండ్ క్యూ లెవెల్ టోర్నమెంట్ వరకు కూడా ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది వాళ్ళకు. సో ఈరోజు దాంతోపాటు ఎవరైతే లాస్ట్ ఇయర్ అంటే జనవరిలో నేషనల్లో విజేతలైన విద్యార్థులందరికీ కూడా సన్మానించి వాళ్ళని చేయడం జరిగింది. నెక్స్ట్ మరి జపాన్ డిప్లొమా కొత్త విద్యార్థులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు 6 మంత్స్లో వాళ్ళకు జపానీస్ డిప్లొమా కూడా రావడం జరుగుతుంది వాళ్ళకు. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ జనవరిలో మన హైదరాబాద్లో గచ్చిబౌలి దానికి కూడా గోవింద్ని అపాయింట్ చేస్తూ, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా అపాయింట్ చేస్తూ, దాంట్లోనే వాళ్ళ స్టూడెంట్స్ అందరినీ కూడా మరి ఈ టోర్నమెంట్లో పాల్గొన్నట్టయితే ఇందులో కొంతమంది మళ్ళీ జపాన్ కూడా పంపడం ఉంటుంది. సో ఈ కరాటే ఈరోజు వైట్ బెల్ట్ నుంచి బ్రౌన్ బెల్ట్ వరకు కూడా ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. సో అందులో ఒక కీర్తన అమ్మాయికి already last year black belt diploma ఉంది, ఆ అమ్మాయికి జపానీస్ సర్టిఫికేట్ వచ్చింది. ఆ సర్టిఫికేట్ ఈరోజు ఇక్కడ అవార్డు చేయడం జరిగింది. వీళ్ళకు కరాటేలో ఉండే కిహాన్, కథ, కుమితే విషయాల్లో పూర్తిగా శిక్షణ ఇవ్వడానికి మా ఆల్ బ్లాక్ బెల్ట్స్ అంతా కూడా ఇక్కడ ఈరోజు సహకరించి వాళ్ళు చేశారు. గోవింద్ ఒక చక్కగా టీంను తయారు చేసి ఆ విద్యార్థుల్ని ముందు తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాడు. మేము జపాన్ కరాటే అసోసియేషన్ తెలంగాణ నుంచి వారికి అభినందిస్తున్నాం. మరి వారికి వారి టీం అందరికీ కూడా అదేవిధంగా అదే స్పీడ్ తోటి ముందు ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అంటే వీళ్ళ టార్గెట్ మొత్తం జనవరిలో మరి international tournament and national tournament కూడా వీళ్ళ విద్యార్థులు పాల్గొనాలని, దానికి కావాల్సిన శిక్షణకు అసోసియేషన్ ఆల్వేస్ కూడా సహకరిస్తుంది. ఇక్కడి నుంచి అందరూ కష్టపడి మన రాష్ట్రానికి పేరు తెచ్చే విధంగా, అదేవిధంగా మేడ్చల్ జిల్లా కూడా, జేకే మేడ్చల్ జిల్లా కూడా పేరు తెచ్చే విధంగా ప్రాక్టీస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీకు దీని నుండి ఏమైనా ప్రభుత్వం నుండి ఏమైనా ఆర్థిక సహాయం కానీ ఏమైనా
ప్రభుత్వం నుంచి కూడా మేము అప్లై చేయడం జరుగుతుంది, కానీ ఇంకా వాళ్ళు గవర్నమెంట్ మారటం మూలంగా ఎలాంటివి జరగట్లేదు. ప్రస్తుతం గవర్నమెంట్ ఏంటంటే అమ్మాయిలకు 3 మంత్స్ శిక్షణా శిబిరాన్ని ఒకటి ఫ్రీ కోచింగ్ ఇస్తూ ఇన్స్ట్రక్టర్కు 1000 రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అది 3 మంత్సే కాకుండా త్రూఅవుట్ ఇయర్ ఉన్నట్టయితే ఆ మహిళలను బాగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. వాళ్ళ బాడీ ఏంటంటే ఇది ఒక కరాటే అనేది హాట్ వాటర్ తీసి మనం కింద పెట్టినది మళ్ళీ చల్లారుతుంది. సో అలా ప్రాక్టీస్ కూడా తగ్గిపోకుండా వాళ్ళకి అహర్నిశలు ఉండేటట్టుగా మన గవర్నమెంట్ కూడా చర్య తీసుకోవాలి. ప్రతి ఇన్స్ట్రక్టరు ప్రతి వాళ్ళకు కూడా ఒక అఫీషియల్గా వాళ్ళకు గుర్తింపు ఇచ్చి వాళ్ళకు సరైన శాలరీ ఇచ్చి
ఇప్పుడు ఈ సర్టిఫికేట్ ఇచ్చారు కదా సార్, ఈ సర్టిఫికేట్ వల్ల ఆ విద్యార్థికి కానీ శిక్షణ పొందిన వారికి ఏమి ఉపయోగం ఉంటుంది?
సో వీళ్ళు ఈ సర్టిఫికేట్ ద్వారా ఏంటంటే వాళ్ళు ఒక టోర్నమెంట్లో దిగాలంటే, ఒక గవర్నమెంట్ ఈవెంట్ దిగాలంటే ఒక బెల్ట్ కేటగిరీ ఉంటుందంట. ఈ బెల్ట్ ఉన్న వ్యక్తులు మాత్రం ఆ టోర్నమెంట్ వెళ్ళగలుగుతారు కనుక ఇంటర్నేషనల్ అంటే బ్లాక్ బెల్ట్ సెకండ్ అని ఉండాలి. సో అట్లా యూనివర్సిటీ గేమ్స్కి వెళ్ళాలంటే ఈ విధంగా డాన్ అనేది, బ్లాక్ బెల్ట్ అనేది, మన కలర్ బెల్ట్స్ అనేది వాళ్ళకు ఒక కొలమానంగా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎంతవరకు వాళ్ళ స్టాండర్డ్ అనేది తెలియడానికి ఈజీగా ఉంటుంది. అందుకే.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో ఈరోజు క్యూ లెవెల్ బెల్ట్ ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. ఇందులో 100 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వివిధ different different belt, red belt నుంచి red, yellow, orange, green, blue, purple and Japan brown వరకు ఈ శిక్షణ శిబిరంలో పాల్గొని వాళ్ళు తమ సర్టిఫికెట్ను పొందడం జరిగింది. ఇది మా గురువు గారు రాపల్ సుదర్శన్ చీఫ్ ఎగ్జామినర్ గారి చేతుల మీదుగా వారికి అవార్డింగ్ ప్రోగ్రాం జరిగింది.
పిల్లలు చూసే బాగా స్ట్రాంగ్గా ఉన్నారు. కొత్తగా చేరే వారికి ఏమి సూచన ఇస్తారు మీరు?
కొత్తగా వాళ్ళు ఫస్ట్ మొదటగా 1 వీక్ 2 వీక్స్ కొంచెం వాళ్ళకి హార్డ్గా అనిపిస్తుంది. అయినా మెల్లగా కొన్ని రోజుల తర్వాత ఆ పెయిన్ పోయిన తర్వాత వాళ్ళు కూడా అదే దారిలో వచ్చేస్తారు.
ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
4 ఇయర్స్ నుంచి చేయొచ్చు. అబోవ్ 4
అంటే మ్యాక్సిమం ఎంత?
మ్యాక్సిమం ఏజ్ 4 ఇయర్స్ నుంచి అబోవ్ లిమిట్ లేదు, ఏ ఏజ్ అయినా చేయవచ్చు. 80 ఇయర్స్, 90 ఇయర్స్.
మీ
జేకే కరాటేలో ఏజ్ లిమిట్ లేదు, అందరు కూడా చేయాల్సిందే. వేరే కరాటేకి జేకే కరాటేకి అదే డిఫరెంట్.
మీ జేకే కరాటేలో ఎంతమంది స్టూడెంట్ ఉన్నారు?
జేకే నాకు వేల మంది స్టూడెంట్స్ ఉంటారు. అలా నా బ్లాక్ బెల్ట్స్ 30-40 మెంబర్స్ ఉన్నారు. అలా జేకే డిప్లొమాస్ కూడా ఉన్నారు. ఇంటర్నేషనల్ హోల్డర్స్ లైసెన్స్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇందాక ఓ రాజకీయ నాయకుడు కరాటే అంటేనే గోవింద్, గోవింద్ అంటేనే కరాటే అంటున్నారు. మీలాగా మీ మీ శిష్యులకు కూడా ఇది ఇంటర్నేషనల్ కార్డు ఇది ఇప్పించడం జరిగింది అంటున్నారు.
అవునవును, ఎన్ నాగరాజు.
మీరు మీ మీ ఆదర్శం ఎవరిని ఆదర్శం తీసుకున్నారు మీరు?
నేను మా గురువు గారికి ఆదర్శంగా తీసుకొని వాళ్ళకు కూడా నా బాటలను తీసుకురావడం జరిగింది.
ఓకే.